ప్రైజులార్డ్, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఏ ప్రభు సేవకురాలి యొక్క జీవితం యాజకుడగు జకరియా భార్య అయిన ఎలిజబెతు వలె ఉంటాదో ప్రియా దేవుని బిడ్డలారా, ఆ ప్రభు సేవకుని సేవ ఫలభరితముగా ఉంటుంది. అంతేకాదు, ఆ ప్రభు సేవకుని కుటుంబములో గొడవలు ఉండవు. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, ఆ ప్రభు సేవకుని కుటుంబములో లోటులు లోటులుగా కనబడవు. అసాధ్యమైన అద్భుతాలు జరుగుతాయి. ఆ ప్రభు సేవకుని కుటుంబం ప్రశాంతంగా ఉంటుంది. అంతేకాకుండా ఆ ప్రభు సేవకుని యొక్క కుటుంబంలోనికి పాపము కానీ అక్రమ సంబంధమైన పరిస్థితులు కానీ ప్రవేశించవు. అంతేకాకుండా మరి ఏ రకమైన చెప్పుడు మాటలకు వారు చోటువ్వరు. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని యొక్క చిత్తం వారి కుటుంబాల్లో పుష్కలంగా నెరవేర్చబడును. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. అయితే ఇంతకీ ప్రియా దేవుని బిడ్డలారా, యాజకుడగు జకరియా భార్య అయినటువంటి ఎలిజబెతు ఎటువంటి ఆత్మీయ స్థితిని కలిగి ఉన్నదో మనం తెలుసుకుందాం. ఆమె మంచి దైవభక్తి కలిగిన యాజకురాలుగా మనం చూస్తూ ఉంటాం. అంతేకాదు, భర్తతో పాటు సమానమైనటువంటి ఆత్మీయతను ఆమె కలిగి ఉన్నట్లు దేవుని వాక్యములో మనం చూస్తూ ఉంటాం. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, ఎలిజబెత్ యొక్క బంధువురాలుగా మరి ఆ కన్యమరియను మనం చూడగలం. ఆమె మరి యేసుకు జన్మనివ్వబోయేటటువంటి మరి స్త్రీగా మరి మనం చూస్తూ ఉంటాం. అంతేకాదు, ఆ దినాల్లో దేవుని యొక్క కృపను పొందినటువంటి మరి కన్యకగా మరి కన్యమరియను మనం చూస్తూ ఉంటాం. మరి కన్యమరియతో ఒక అద్భుతమైనటువంటి ఆత్మీయ సంబంధాన్ని మరి కలిగి ఉన్నటువంటి యాజకురాలుగా ఎలిజబెత్తును మనం చూడగలము. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, మరి యేసుకు జన్మనివ్వబోయేటటువంటి కన్యమరియకు ప్రియా దేవుని బిడ్డలారా, మరి మూడు నెలలు తనతో పాటు ఉండేటటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆ ఒక స్థితిని కలుగు చేసినటువంటి మరి యాజకురాలుగా ఎలిజబెత్తుని మనం చూడగలము. గనుకనే ప్రియా దేవుని బిడ్డలారా, యాజకుడగు జకరియా కుటుంబము సంతాన సంతోషముతో నింపబడింది. వృద్ధాప్య స్థితి వరకు కూడా వారి కుటుంబ దాంపత్య జీవితం సమాధానకరముగా కొనసాగించబడినట్లు దేవుని వాక్యములో మనం చూస్తూ ఉంటాం. గనుక ప్రియా దేవుని బిడ్డలారా, యాజకురాలైనటువంటి ఎలిజబెత్తు లాంటి ఆత్మీయతను ప్రభు సేవకురాలైన వారు కలిగి మరి వారి కుటుంబాలకు, వారి పరిచర్యలకు, వారు ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో నశించిపోతున్న అనేక ఆత్మలకు మేలుకరంగా దీవెనకరంగా ఉండాలని ప్రభు కోరుతూ ఉన్నారు. ఆమె.